హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం రైతు బంధు విడుదలైందండి. సో వీళ్లకు ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయండి. లిస్ట్ అయితే వచ్చేసింది, ముందుగా వీళ్ళు చూసుకోవచ్చండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు వీళ్ళకు మాత్రం లేట్ అయితే అవుతుందండి. సో ఎవరెవరికి ముందుగా పడతాయి ఏంటి అనేది, ఈసారి ఎంత పెట్టుబడి సాయం అయితే అందించబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం అందించబోతుంది, తాజా సమాచారం ఏముంది, రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర సహకారంతో పూర్తి స్థాయిలో కూడా ఒక ఆధార్ కార్డు తరహాలో ఒక యూనిక్ ఐడెంటిటీ కార్డు అయితే ఇస్తున్నారనమాట. దీని ద్వారా పంట పెట్టుబడికి సాయం సంబంధించి కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీ, ఆ విత్తనాలు, ఎరువులు కొనుగోలు ఇవన్నీ కూడా దాని ద్వారా అయితే మనం కొనుగోలు అయితే చేయాలట. మొత్తానికి ఈ కార్డు అయితే తప్పనిసరి తీసుకోవాలని చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే ఇప్పటికే లేట్ అయింది. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. రైతు భరోసా ఒకేసారి పదిహేను వేల. ఇక కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని అయితే ప్రకటించింది. కాబట్టి అందులో భాగంగా రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేస్తామని పేర్కొందనమాట. ఈ పథకం ద్వారా ఒక్క ఎకరానికి రెండు సీజన్లో కలిపి పదిహేను వేల రూపాయలకి, అదేవిధంగా రైతులకు కూడా మనకు పంట పెట్టుబడి సాయం అయితే ఇవ్వనున్నారు. రైతు కూలీలకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా అప్పనంగా అందరికైతే వేయడం అయితే జరిగింది. ఎవరెవరికి రావంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా పూర్తి స్థాయిలో ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు, రెండు విడత సంబంధించి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు, మ్యాక్సిమం అయితే ఇరవై ఎకరాల వరకు అయితే పెంపైతే చేశారనమాట. అందరికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట రైతుల ఖాతాలో. సో రేపటికల్లా అయితే అందరి ఖాతాలో పడతాయండి. సాయంత్రం కల్లా వచ్చిన వెంటనే పలానా అకౌంట్ పలానా బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారని చెప్పేసి దాంతోపాటు అమౌంట్ ఇంత వచ్చిందని చెప్పేసి మనం మెసేజ్లు అయితే వస్తాయన్నమాట. సో క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకోవచ్చు మనకు డబ్బులు వచ్చాయని. ఈసారి తెలంగాణలో రైతులకు వస్తాయన్నమాట. ఇక ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రభుత్వ ఉద్యోగులు వందల ఎకరాలు, అదేవిధంగా వేల ఎకరాల ఎంపీలు, ఎమ్మెల్యేలు, ధనికులు, శ్రీమంతులకైతే ఈసారి రైతు బంధు రైతు పేరు మార్చి రైతు భరోసాగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎంత వేయబోతున్నారంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఎప్పటి నుంచి అమలు చేసే అవకాశాలు అయితే ఉంది పథకానికి సంబంధించి. ప్రభుత్వం అయితే ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు నవంబర్లో రిలీజ్ చేయాలని చూస్తే ఈసీ కులగణనలతో హైకోర్టు అయితే కీలక తీర్పు ఇవ్వడంతో దీనికి సంబంధించి మూడు నెలల సమయం పడుతుంది. అది తర్వాత ఫైనల్ చేయడానికంటే పూర్తి స్థాయిలో కాస్త టైం అయితే పడుతుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఇప్పటికే రైతు రుణమాఫీ కొంతమంది కాలేదని, దీంట్లో పూర్తి స్థాయిలో కూడా యాభై శాతం మాత్రమే సర్వే జరిగిందని, మిగతా వారు కూడా అప్డేట్ అయిన తర్వాతనే వారికి కూడా ప్రత్యేకంగా డబ్బులు అయితే రిలీజ్ చేస్తారనమాట. ఇక తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఈ నెల చివరాఖరి కల్లా లేదంటే పూర్తి స్థాయిలో అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ప్రజలందరికీ ఇటు రైతులకు కూడా గుడ్నెస్, ఎందుకంటే గ్రామాల్లో రైతులు ఉంటారు కాబట్టి టీవీ ఉంటుంది కంపల్సరిగా, కేబుల్ అయితే వాడుతూ నెట్వర్క్ ఏదో ఒకటి. అయితే ఇందులో ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంటర్నెట్ అదే విధంగా కేబుల్ ఈ రెండు కలిపి డిష్ ఇంటర్నెట్ ఈ రెండు కూడా ఫ్రీగా మూడు నెలలు అయితే ఇస్తుంది. అది ట్రీఫైడ్ అనే సంస్థ ద్వారా అయితే ప్రతి ఇంటికి ఇప్పుడు జియో మూడు నెలలు ఎట్లా ఎట్లా వాడుకున్నాం అలా వాడిన తర్వాత తక్కువ ధరకే ఈ రెండు కలిపి మూడు వందల రూపాయలకి ప్లాన్ అయితే తీసుకురాబోతుంది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా ఉపయోగపడుతుంది. రైతు భరోసా డబ్బులు అనేది మనకు సాయంత్రం కల్లా రేపు పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఫోన్లో మెసేజ్ వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. పడ్డ వెంటనే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎంత పడింది ఏందనేది.